సమంత నాగ చైతన్యల జంట ఇండస్ట్రీలో బెస్ట్ పెయిర్గా నిలుస్తుందని అందరూ భావించారు. కొన్నాళ్లు బాగానే సాగినా వీరి కాపురంలో అభిప్రాయ భేదాలు తలెత్తడంతో ఈ జంట విడాకులు తీసుకున్నారు. అయితే విడాకుల సమయంలో అభిమానులు రెండు వర్గాలుగా విడిపోయి సమంతాదే తప్పంటే లేదు నాగ చైతన్యదే తప్పని సోషల్ మీడియా వేదికగా యుద్ధం చేశారు. విడాకులపై నాగ చైతన్య ఎప్పుడు మాట్లాడింది లేదు. కానీ సమంత మాత్రం తన సినిమాల విడుదల సమయంలో పరోక్షంగా విడాకులపై స్పందిస్తూ వస్తున్నారు. అందరికీ షాకిస్తూ నాగ చైతన్య హీరోయిన్ శోభితా ధూళిపాలతో నిశ్చితార్థం చేసుకున్నాడు. సమంతతో విడాకుల తర్వాత నాగ చైతన్య శోభితాకు రిలేషన్ మెయింటైన్ చేశాడు. దీనిలో భాగంగానే వీరిద్దరు గత నెలలో నిశ్చితార్థం చేసుకున్నారు. వచ్చే ఏడాది వీరు పెళ్లితో ఒకటి కాబోతున్నారు. మరోవైపు సమంత మాత్రం సింగిల్గానే ఉంటూ వస్తున్నారు. ఆ మధ్య బాలీవుడ్ దర్శకుడితో సమంత ప్రేమలో ఉందని, త్వరలోనే వీరిద్దరు పెళ్లి చేసుకోబోతున్నారంటూ పుకార్లు షికార్లు చేశాయి. అయితే అవి కేవలం ప్రచారం వరకే ఆగిపోయాయి. ఇదిలా ఉంటే సమంత తాజాగా కొన్ని ఫోటోలను తన సోషల్ మీడియాలో షేర్ చేసింది. ఆమె సోదరుడు డేవిడ్ ప్రభు వివాహం అమెరికాలో సెప్టెంబర్ ఇరవై ఒకటిన ఘనంగా జరగ్గా ఈ ఫోటోలను శామ్ షేర్ చేసింది. డేవిడ్ నికోల్తో క్రిస్టియన్ పద్ధతిలో పెళ్లి జరిగింది. ఈ వేడుకల్లో కుటుంబంతో కలిసి శ్యామ్ చాలా తర్వాత అద్భుతమైన క్షణాలు గడిపినట్లు తెలుస్తోంది. ఇక పెళ్లి ఫోటోలు షేర్ చేస్తూ అన్నింటికంటే మించింది ప్రేమ అనే క్యాప్షన్ జత చేసింది. సమంత తమ్ముడు పెళ్లి ఫోటోలు షేర్ చేసినప్పటికీ అందులో రాసిన కొటేషన్ మాత్రం నాగ చైతన్యను ఉద్దేశించి పెట్టి ఉంటుందని నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు. ఇక ఆరోగ్యం కోలుకోవడంతో సమంత వరుస సినిమాలకు గ్రీన్ సిగ్నల్ ఇస్తున్నారు. వరుసగా బాలీవుడ్ సినిమాలో నటిస్తూ ఫుల్ బిజీగా మారారామె. హనీ బనీ అనే బాలీవుడ్ వెబ్ సిరీస్లో సమంత హీరోయిన్గా నటిస్తోంది. ఈ వెబ్ సిరీస్లో వరుణ్ ధావన్ హీరోగా నటిస్తున్నాడు. దీంతో పాటు మరో బాలీవుడ్ సినిమాలో కూడా సమంత నటిస్తున్నారు. తాజాగా ఆమె మరో సినిమాను అనౌన్స్ చేశారు.